Shri బైరా నాగరాజు నేను అంతర్వేది దేవస్థానం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట సత్యానిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you. Shri
బైరా నాగరాజు నేను అంతర్వేది దేవస్థానం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట సత్యానిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you. Shri
బైరా నాగరాజు నేను అంతర్వేది దేవస్థానం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట సత్యానిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you. Shri
బైరా నాగరాజు నేను అంతర్వేది దేవస్థానం మండల ప్రజా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం నుండి మండల ప్రజా పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనరీత్యా స్థాపితమైన భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధానిష్టలు కలిగి ఉంటానని, నేను చేపట్టబోయే కర్తవ్యాలను శ్రద్ధతో నెరవేర్చగలనని దేవుని పేరిట సత్యానిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Thank you.